సార్, మెయింటెనెన్స్ కేసులో ఆర్డర్స్ తొందరగా రావాలంటే ఏం చేయాలి?
మెయింటెనెన్స్ కేసులో ఆర్డర్స్ తొందరగా రావాలంటే
సార్, అలాగే మరి ఏ కారణాల చేత మెయింటెనెన్స్ డిక్లైన్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
వైఫ్ కనుక క్రుయాలిటీలో ఉంది, హస్బెండ్ అడల్టరీలో ఉన్నాడు,
అలాగే మరి హస్బెండ్ ఒకవేళ జాబ్లెస్ అయితే మరి అప్పుడు ఏం చేయాలంటారు?
హస్బెండ్ జాబ్లెస్ అయితే ఇంతకుముందు నేను చెప్పినట్లు మెయింటెనెన్స్ అడగొచ్చు వైఫ్ని.
ఓకే. సో హస్బెండ్స్ ఇంకా డివోర్స్ అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు.
చెప్పి లేదు లేదు
వైఫ్ జాబ్ చేస్తున్నట్లయితే సో ఖచ్చితంగా మెయింటెనెన్స్ వేయచ్చు.
ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ వేయొచ్చు. ఎందుకంటే
నమస్తే, నేను మీ జాహ్నవి. Legal అడ్వైజెస్ మనకు అందించడం కోసం మనతో ఉన్నారు R V K law associate proprietor Rachuri Vamsikrishna గారు, హైకోర్టు అడ్వకేట్. మరి మాట్లాడేద్దాం. నమస్తే అండి. సార్, మెయింటెనెన్స్ కేసులో ఆర్డర్స్ తొందరగా రావాలంటే ఏం చేయాలి?
మెయింటెనెన్స్ కేసులో ఆర్డర్స్ తొందరగా రావాలంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వీలైనంత తొందరగా క్లారిటీగా కోర్టుకి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక హోమ్ లోన్ కావాలనుకుంటే మనకి సంబంధించిన పే స్లిప్స్ కావచ్చు, బిల్స్ కావచ్చు, ఐటీఆర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఇచ్చినప్పుడు ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ మనకి లోన్ శాంక్షన్ ఎంతవరకు మనం ఎలిజిబుల్ ఏంటి అనేది చూసుకొని మనకి ఎట్లయితే ఇస్తుందో, సో మెయింటెనెన్స్ కూడా రెండు పార్టీస్ కూడా వాళ్ళకి సంబంధించిన పేమెంట్ డీటెయిల్స్, లేకపోతే salary allowances, E M I details, simple లాంగ్వేజ్లో చెప్పాలంటే వాళ్ళకి సంబంధించిన ఇన్కమ్ ప్రూఫ్స్ అన్నీ కూడా ఎప్పుడైతే జడ్జి గారి ముందర పెడతారో వీలైనంత తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనకి సుప్రీంకోర్టు ట్వంటీ ట్వంటీలో అందరికీ తెలిసిందే, రాజేష్ శర్మ వర్సెస్ నేహా శర్మ అని చెప్పేసి ఒక జడ్జిమెంట్లో disclosure of assets and liabilities అని చెప్పేసి ఒక అఫిడవిట్ రెండు పార్టీస్ని ఫైల్ చేయమని చెప్పింది. దాని మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు అబ్బాయికి లక్ష రెండు లక్షల జీతం రావచ్చు, వచ్చినప్పటికీ కూడా ఆయన డిపెండెన్స్ ఎంతమంది ఉన్నారు, ఫాదర్ ఉండొచ్చు, మదర్ ఉండొచ్చు, అక్కచెల్లెలు ఎవరన్నా ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఆయన లైబిలిటీస్. ఈ లైబిలిటీస్ అన్నీ కూడా లక్ష రెండు లక్షల్లో ఆయనకు వచ్చే దాంట్లో క్యాల్కులేట్ అవుతుంది. మిగిలింది ఎంత, మిగిలింది ఎంత అనేది ఆయన అసెట్. ఆ అసెట్లో మళ్ళీ భార్యకి ఎంత ఇవ్వాలి అనేది క్యాల్కులేషన్స్. భార్య ఉంది, భార్యకు కూడా ఎంత కొంత శాలరీ వస్తుంది అనుకోండి. సో ఎంత పరిణామంలో ఆయనకి మెయింటెనెన్స్ రావాలి, ఎంత పరిణామంలో మెయింటెనెన్స్ ఆర్డర్ ఇష్యూ చేయొచ్చు అనే ఒక ప్రక్రియని క్యాల్కులేషన్ అంటారు. ఆ క్యాల్కులేషన్ అనేది జడ్జి గారు ఒక క్యాల్కులేషన్కి వచ్చేసి ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతుంది. సో వీలైనంత తొందరగా మనకు జడ్జిమెంట్ ప్రకారం అయితే చూసుకుంటే మనకి త్రీ టు ఫోర్ మంత్స్ లోపల ఇచ్చేసేయాలని చెప్పేసి ఉంది.
అలాగే మరి మెయింటెనెన్స్ కేసులో ఇంటర్క్లోటరీ అప్లికేషన్ ఉంది కదా సార్, అదేంటి?
ఇంట్రాక్యుటరీ అప్లికేషన్స్ అంటే ట్రయల్ జరిగే సమయంలో దాంట్లో మిడిల్లో మనకి ఏవైతే ఇమీడియట్ రిలీఫ్స్ మనం కోర్టును అడుగుతామో అవి వచ్చేటివి ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంట్రాక్యుటరీ అప్లికేషన్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ల్యాండ్ ఇష్యూ తోటి చూసుకున్నట్లయితే ఏదో ఒక ప్రాబ్లం ఉంటా ఉంటుంది. అదర్ సైడ్ మన ప్రాపర్టీలోకి వచ్చేసి వాల్ కన్స్ట్రక్ట్ చేస్తుంటే ఇమీడియట్గా మనం ఒక స్టే పిటిషన్ వేసేస్తాం.
అవును.
సో మనం వేసే ఈ స్టే పిటిషన్ ఏదైతే ఉందో అది ఇంట్రాక్యుటరీ అప్లికేషన్.
ఓకే, సో ఆ ఈ ఇంటర్లోక్యూటరీ అప్లికేషన్ వేస్తే ఏమవుతుంది, ఫస్ట్ అక్కడ పని ఆగిపోతుంది.
హ్మ్. ఉ- అ- అక్కడ ఆగిపోతుంది. ఆ.
ప్రాపర్టీ మీదా నాదా అనేది సెకండరీ, ఫస్ట్ పని ఆగుతుంది.
ఆ, ఓకే.
ఎందుకంటే ప్రాపర్టీ మీదా నాదా తెలియాలంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ పడుతూ ఉంటుంది Minimum trial period.
ఓకే. ఆ. హ్మ్.
అట్లానే మెయింటెనెన్స్ మీరు లక్షకి వేయచ్చు, రెండు లక్షలకి వేయచ్చు, డిపెండింగ్ ఆన్ లివింగ్ స్టాండర్డ్స్ ప్రకారం. అంటే మీ మీ ఆర్థిక పరిస్థితుల ప్రకారము ఒకరు లక్షకి వేసుకోవచ్చు, ఒకరు యాభై వేలకు వేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఇన్కమ్ స్టాండర్డ్స్ ప్రకారం వేసుకోవచ్చు. వేసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఎంతో కొంత అంటే మనకి పరిస్థితి ఎలా ఉంటుందంటే నడపడానికి రాదు కాబట్టి ఎంతో కొంత మనకి శాంక్షన్ చేయమని చెప్పి కోర్టును ఎప్పుడైతే అడుగుతామో వీలైనంత మినిమం అమౌంట్ శాంక్షన్ చేసే అవకాశం ఉంటుంది. At least twenty to thirty thousand minimum మనం పేచి పెట్టుకుంటే దాని ప్రకారం శాంక్షన్ చేసే అవకాశం ఉంటుంది.
సార్ అలాగే మరి ఏ కారణాల చేత మెయింటెనెన్స్ డిక్లైన్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
మెయింటెనెన్స్ డిక్లైన్ కూడా అవుతుంది.
అవుతుందా?
కొన్ని కొన్ని కేసెస్లో ఎట్లా అంటే మనం మెయింటెనెన్స్ పిటిషన్ వేసుకున్నప్పుడు ఒకవేళ వైఫ్ కనుక క్రుయాలిటీలో ఉంది, క్రుయాలిటీ అంటే మనం హస్బెండ్కి చెప్తుంది మనం సపరేట్ సంసారం పెట్టుకుందాము, మీ పేరెంట్స్ వద్దు, మరి వాళ్ళు ఏమైపోవాలి?
హ్మ్. ఆ. అంతే కదా.
సో ఇట్లాంటి బిహేవియర్ ఏదైతే ఉందో అది క్రుయాలిటీకి లీడ్ చేస్తూ ఉంటుంది.
హుహు.
లేదా వైఫ్ అడల్టరీలో ఉంది, హస్బెండ్ అడల్టరీలో ఉన్నాడు, ఐదర్ పార్టీకి ఏమైనా కమిట్ చేసినప్పుడు వాళ్ళకి మెయింటెనెన్స్ డిక్లైన్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి.
హ్మ్. హుహు.
ఈ రెండు కాకుండా ఇంకొక ఆప్షన్ ఉంది. ఎప్పుడైతే మనము రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ వేస్తామో అంటే ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ రైట్స్ని డిశ్చార్జ్ చేయకుండా ఒక పార్టీ వెళ్ళిపోతుంది.
హుహు.
అప్పుడు మనం సంసారానికి పిలుస్తూ పిల్ల రమ్మనేది రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్.
హ్మ్.
దానికి స్పందించకుండా రాకపోయినా కానీ ఈ మెయింటెనెన్స్ అనేది డిక్లైన్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే ఇన్ని రోజులు మనం మనకేం తెలుసు అంటే వైఫే మెయింటెనెన్స్ వేస్తుందని చెప్పి, కానీ ఇప్పుడు కొత్తగా హస్బెండ్ కూడా వేయొచ్చు.
అవును. హస్బెండ్ కూడా వేయొచ్చా? ఏ కారణాల చేత?
హస్బెండ్ కూడా ఆయన మెయింటైనబిలిటీ కాకపోతే సేమ్ సెక్షన్స్ ప్రకారము మీరు మెయింటెనెన్స్ కూడా వేయొచ్చు.
ఆ!
వైఫ్ అర్నింగ్ ఉంటే <laughs> వైఫ్ అర్నింగ్ ఉంటే వైఫ్ పైన మీరు మెయింటెనెన్స్ తప్పకుండా అడగచ్చు, మిమ్మల్ని మెయింటైన్ చేయమని చెప్పి.
ఇది కొత్త పాయింట్ సార్ ఇప్పటిదాకా. ఆ! ఆ! ఓకే. సో హస్బెండ్స్ ఇంకా డివోర్స్ అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు.
లేదు లేదు,
వైఫ్ ఆహ్, జాబ్ చేస్తున్నట్లయితే సో ఖచ్చితంగా మెయింటెనెన్స్ వేయొచ్చు.
ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ వేయొచ్చు. ఎందుకంటే ఆయనకి జాబ్ పోయే రీజన్స్ ఏమన్నా కావచ్చు, వైఫే కావచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
సో అలాంటి కేసెస్ కూడా మన దగ్గర చాలా వస్తున్నాయి ఈ మధ్య, చాలామంది ఉన్నారు.
అమ్మో! చాలా మంది బాధితులు ఉండుండొచ్చు సార్. హ్మ్. హ్మ్.
సో హస్బెండ్ కూడా మెయింటెనెన్స్ కేసెస్ వైఫ్ పైన వేయొచ్చు.
ఒకవేళ హస్బెండ్‌కి ఏ ఏ సందర్భాల్లో క డిక్లైన్ అయ్యే అవకాశం ఉంటుంది? సేమా?
సేమ్ పాయింట్స్, ఆయన కూడా అడల్టరీలో ఉంటే, ఆయన కూడా క్రుయాలిటీలో ఉంటే, ఆయన కూడా ఆర్సీఆర్ ఒప్పుకోకపోతే సేమ్ పాయింట్స్ కింద ఆయన కూడా డిక్లైన్ అయ్యే అవకాశం ఉంది.
సేమ్ పాయింట్స్. ఆ! ఓకే. ఆ! ఓకే. సే సార్ అలాగే మరి వైఫ్ వర్కింగ్ అయితే మరి మెయింటెనెన్స్ ఉండదు కదా! మరి పిల్లలకైనా అడగొచ్చంటారా?
వైఫ్ వర్కింగ్ అయితే అంతే ఎంత క్వాంటమ్ ఆఫ్ ఆమెకు శాలరీ వస్తుందో చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ పాల్ట్రీ అమౌంట్స్ వస్తూ ఉంటాయి వైఫ్కి, హస్బెండ్కి ఏమో two lakhs three lakhs salary, ఈమెకేమో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ ఉంటాయి. Still she eligible for maintenance.
Okay. That's great.
ఇది చాలామందికి తెలియని విషయం.
ఆ!
మనకి జాబ్ ఉంది అని చెప్పేసి ఇంకా నువ్వు ఎలిజిబుల్ కాదు అనడానికి లేదు. మీకు జాబ్ ఉన్నా మినిమం శాలరీ ఉంటే హస్బెండ్ ఏదైతే శాలరీ ఎర్న్ చేస్తున్నారో మీకు అది మీ స్టాండర్డ్స్కి అది తక్కువ అనిపిస్తే తప్పకుండా మీరు జడ్జి గారిని నా స్టాండర్డ్ ఇది, ఆ స్టాండర్డ్ నా లివింగ్ స్టాండర్డ్ ప్రకారం నాకు ఇవ్వి ఇప్పించండి అని చెప్పేసి అడగడానికి మనకి చాలా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారం మనం డెఫినెట్గా అడగచ్చు.
అలాగే మరి హస్బెండ్ ఒకవేళ జాబ్లెస్ అయితే మరి అప్పుడు ఏం చేయాలంటారు?
హస్బెండ్ జాబ్లెస్ అయితే ఇంతకుముందు నేను చెప్పినట్లు మెయింటెనెన్స్ అడగొచ్చు వైఫ్ని.
ఓకే.
అది కాకుండా ఇప్పుడు కొత్తగా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే హస్బెండ్ కావాలని జాబ్లెస్ అవ్వడం, వైఫ్కి ఎక్కడ నేను మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి జాబ్లెస్ అవ్వడం.
ఎస్, అవును.
అట్లాంటప్పుడు వైఫ్ ఏంటంటే కొంచెం హార్డ్ వర్క్ చేసి ఆయనకున్న ప్రాపర్టీస్ కానీ, ముఖ్యంగా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయంటే హస్బెండ్ వర్కింగ్ అయితే ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా మనం హెచ్ఆర్కి నోటీస్ పంపించేసేవచ్చు. కానీ హస్బెండ్ ఒకవేళ బిజినెస్ అయితేనే ప్రాబ్లం. ఆయనకున్న ఐటీఆర్స్ కానీ ఇవన్నీ కానీ కరెక్ట్గా చూపించకపోవడం, లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆయన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఏంటి, ఎలాంటి ఇంట్లలో ఉంటారు, ఎలా ఉంటారు, ఆయన జీవనశైలి ఏంటి అనేది కొంచెం కోర్టుకి డాక్యుమెంటరీ ప్రూఫ్స్ తోటి సబ్మిట్ చేసినప్పుడు తప్పకుండా హస్బెండ్ జాబ్లెస్ అయినా ఇవ్వాల్సి వస్తుంది. There is no doubt about it.
ఇవ్వాల్సి వస్తుంది. Okay. So కాకపోతే ఎంత ఇవ్వాలనేది ఇంకా వాళ్ళ అండర్స్టాండింగ్ బట్టి, దాన్ని బట్టి
అంటే దాని కంటెంట్ ఆఫ్ మెయింటెనెన్స్ అనేది క్యాల్కులేషన్ ఉంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క లివింగ్ స్టాండర్డ్స్ ఉంటా ఉంటుంది.
క్యాల్కులేషన్.
ఆ లివింగ్ స్టాండర్డ్స్ ప్రకారం మనం అడగొచ్చు.
మరి అలాగే పిల్లల కోసం అడగొచ్చు అంటారా వైఫ్?
పిల్లల కోసం కూడా అడగొచ్చు వైఫ్. యాక్చువల్గా మనకున్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రజేష్ వర్సెస్ స్నేహ అని చెప్పేసి నేను చెప్పినాను కదా జడ్జిమెంట్. అది ఏంటంటే జడ్జి గారు అసెట్స్ అండ్ లైబిలిటీస్ వెయ్యాలి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా కొంత మటుకు అది అంత ఆచరణలో లేనప్పటికీ ఇప్పుడు అది ఖచ్చితంగా పాటించాలి, పాటించకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ యాక్ట్ కింద యాక్షన్ తీసుకుంటామని చెప్పి మళ్ళీ supreme court two thousand twenty త్రీలో ఇంకొక జడ్జ్మెంట్ చూపిస్తుంది. For the benefit benefit of people ఒకసారి ఆ జడ్జ్మెంట్ కూడా ఒకవేళ మీరు అవకాశం ఉంటే టెలికాస్ట్ చేయండి. సో మనకి ఒక జడ్జ్మెంట్ ఉంది మేడం, ఇదేంటంటే అదితి అలియాస్ మిత్తి వర్సెస్ జితేష్ శర్మ. ఈ జడ్జిమెంట్లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు రాజేష్ శర్మ వర్సెస్ దాంట్లో ఏదైతే జడ్జిమెంట్ మనకు వచ్చిందో అది ఖచ్చితంగా పాటించాలని చెప్పి, తర్వాత ఈ లైన్స్ చూడండి ఏమని చెప్పి చెప్పిందో, education expenses of the children must be normally borne by the father, అంటే ఫాదరే చూసుకోవాల్సిన పరిస్థితి. ఒకవేళ వైఫ్ వర్కింగ్ అయితే it will be shared proportionally between the parties. అది కాకుండా ఇద్దరు కూడా దీనిలో రకరకాల ప్రొవిజన్స్ ఉన్నాయి. వాళ్ళు ఏమేమి డీటెయిల్స్ సబ్మిట్ చేయాలి, ఇంతకుముందు నేను అసెట్స్ అండ్ లయబిలిటీస్ చెప్పినాను కదా, అవి ఏమేమి డీటెయిల్స్ సబ్మిట్ చేయాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి.
అలాగే పర్మనెంట్ ఎలిమనీ అంటే ఏంటి సార్? అది ఎంత అడగొచ్చు అంటారు?
పర్మనెంట్ అలిమనీ అంటే ఒక భరణం లాగా, అంటే మనకు ఒకవేళ లాస్ అయినా కాంపన్సేషన్ అయినా మనం అదర్ స్పౌస్ వల్ల మనకు డ్యామేజ్ అయిందని చెప్పేసి ఒక లంసంలో అడిగే ఒక ప్రక్రియ. అది కొంతమంది ఈరోజు రేపు ఏమైపోయిందంటే హస్బెండ్స్ని హరాస్ చేయాలని, వాళ్ళని కొంచెం టార్చర్ చేయాలని తలకు మించిన భారం అడిగేస్తున్నారు. ఆయన ఒకవేళ ఒక లక్ష కట్టే పొజిషన్లో ఉంటే కోటి రూపాయలు అడుగుతున్నారు. ఆయన తల తాకట్టు పెట్టి తెచ్చి లేడు కదా, సో <laughs> రాదు కదా.
తల తాకట్టు పెట్టినా రాదు కదా.
సో కోర్టు ఏం చూస్తుందంటే వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఏంటి, ఆయన ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ఇవ్వగలుగుతారు, ఏం చేసి అది కట్టగలుగుతారు. ఇప్పుడు ఆర్డర్ ఇస్తే అయిపోదు కదా, అది కట్టే పొజిషన్లో కూడా ఉండాలి.
అవును.
సో ఎంత కట్టగలుగుతారో మనం అడిగినంత కోర్టు ఏం శాంక్షన్ చేయదు, దానికి తగ్గట్లు మనం ప్రూవ్ చేసుకోవాలి అక్కడ. సో అది ఎప్పుడైతే ప్రూవ్ చేసుకుంటారో దానికి తగ్గట్లు పర్మనెంట్ అలిమనీ శాంక్షన్ అవుతుంది. సో పర్మనెంట్ అలిమనీ అనేది మనకి లాస్ కానీ ఇంజురీ కానీ మన కాంపెన్సేషన్ ఇవన్నీ కలుపుకొని అడిగే ఒక ప్రక్రియ.
ఓకే. అలాగే మెయింటెనెన్స్ కాకుండా ఇంకేమైనా రైట్స్ ఉంటాయంటారా?
ఇప్పుడు మెయింటెనెన్స్ కాకుండా డీవీసీలో ఒక ఆప్షన్ ఉంది, దాన్ని ఆల్టర్నేట్ అకామిడేషన్ అంటారు. జనరల్గా ఇప్పుడు చాలామందికి వైఫ్ ఒకవేళ జాబ్ చేస్తుంటే అడగలేని పరిస్థితి. అట్లాంటప్పుడు డీవీసీలో ఆల్టర్నేట్ అకామిడేషన్ అనేది మీరు అడిగినప్పుడు without related to your income మీరు డైరెక్ట్గా ఆల్టర్నేట్ అకామిడేషన్ మీరు కోర్టును అడగవచ్చు. దానికి కూడా ఆ లివింగ్ స్టాండర్డ్స్ ప్రకారం మీకు ఎంత ఇవ్వాలి ఏంటి అనేది, ఎందుకంటే మీకు వసతులు కల్పించే బాధ్యత అట్లీస్ట్ ఒక హోమ్లీ నీడ్ కల్పించే బాధ్యత హస్బెండ్ది కాబట్టి ఆల్టర్నేట్ అకామిడేషన్ అడగవచ్చు. దాని తర్వాత డీవీసీలో కూడా మనకి కాంపన్సేషన్ కానీ డ్యామేజెస్ కానీ ప్రొటెక్షన్ కానీ ఒకవేళ ఏమన్నా మీకు ప్రాబ్లమ్స్ వస్తే హస్బెండ్ సైడ్ కానీ ఇంకేమన్నా కానీ ప్రాబ్లమ్స్ ఉంటే ప్రొటెక్షన్ ఆర్డర్స్ కూడా మీరు కోర్టును అడగవచ్చు డీవీసీ ఆప్షన్స్ వల్ల.
Okay okay very detailed explanation sir, thank you so much. నమస్తే. చూసారు కదండి, మెయింటెనెన్స్కి సంబంధించి మనకున్న ప్రతి సందేహాన్ని చక్కగా నివృత్తి చేస్తారు కదా. సో మరో బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే పర్సనల్గా మీకు ఎలాంటి Legal అడ్వైజెస్ కావాలి అన్నా మరి రాచూరి వంశీకృష్ణ గారిని మీరు సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.